హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో రుచికరమైన సింపుల్గా చేసుకునే చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు, తయారు చేసుకునే విధానం ఏంటి చూద్దాం. ముందుగా దీనికోసం కేజీన్నర చేపలు శుభ్రంగా కడుక్కోవాలి. 1కి 3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలతో పాటు 4 పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా చీల్చుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కాడలు కూడా తీసుకోవాలి. ఇవి వేసుకుంటే మరింత టేస్ట్ వచ్చింది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. 1.5 స్పూన్ గసగసాలు, 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి నీళ్లు వేసుకొని. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాని సపరేట్గా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందాక మనం కట్ చేసుకున్న ఉల్లికాడలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే ఇందాక మనం సపరేట్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇలా మసాలా వేయించుకున్న తర్వాత చేప ముక్కలు కూడా వేసుకోవాలి. మేము పులుసు కోసం తీసుకున్న చేపలు బొచ్చి చేపలు. చేపలు వేసుకున్న తర్వాత తగినంత కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు 1 స్పూను, కారం 3 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న 100 గ్రాముల చింతపండు పులుసుని పోసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత గెంటి పెట్టకుండా కలదిప్పుకోవాలి.
తర్వాత పులుసు అంతా ఎగిరే వరకు, దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఆపేసుకోవాలి. ఇంకంతేనండి, వేడి వేడి రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.